ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం మా అధ్యక్షులు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో తెలుగుదేశం పార్టీతో పొత్తు అనే కార్యక్రమంలో భాగంగా మంగళగిరి సీట్ని తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ గారికి ఇవ్వడం జరిగింది. నిన్ననే మా కోర్ కమిటీ జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గం నుంచి మా కోర్ కమిటీని మొత్తాన్ని కూడా తీసుకెళ్ళి ఆయనకి పరిచయం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని అలాగే మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిని మేము గెలిపించేదానికి, లోకేష్ గారిని గెలిపించేదానికి మేము చక్కని ప్రణాళిక వేసుకొని ఏదైతే వాళ్ళు చెప్తారో అలాగే మా ప్రణాళికలు కూడా మాకున్నాయి. దాదాపు 9 సంవత్సరాల నుంచి ఇక్కడ కష్టపడతా ఉన్నాం జనసేన పార్టీ. మాకు కూడా ఒక ఇండివిజువల్ క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ను కూడా బలంగా పనిచేయించి మనం ఏదైతే ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఇచ్చారో జనసేన పార్టీ కూటమి అభ్యర్థిని వారిని లోకేష్ గారిని మనం భారీగా గెలిపించే దిశగా మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. దేనికంటే భవిష్యత్తులో ప్రణాళికలు, దేనికంటే ఈ యొక్క వైసీపీ ముక్త రాష్ట్రానికి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మా అధ్యక్షులు కట్టుబడి ఉన్నారో దానికి మంగళగిరి అనేది చాలా కీలకమైన సీటు కాబట్టి మంగళగిరిని కూడా మేము చాలా దృఢ సంకల్పంతో ఇక్కడ భవిష్యత్తు ఒకటే దృష్టిలో పెట్టుకుంటాం తప్ప ఇంకో వేరే రకాల దృష్టిలో పెట్టుకోకుండా జనసేన పార్టీ పూర్తి కష్టపడి ఇక్కడ గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.